గ్రంథంలో అనేకమైన సత్యవాక్యాలు దేవుడు మనకు తెలియజేశాడండి. ఈనాడు వాక్యానికి లోబడక నష్టపోతున్నారు. అన్నమా ఆకలేస్తుందా? ఏసయ్యో ఆకలి లేకుండా చేయను గాక వాక్యం దాకా. ఆమేన్. వాక్యం చూడండి, ఒక మాట మీకు చూపిస్తాను. కీర్తన గ్రంథం 89వ కీర్తన 31వ వచనం చదవండి.
వారు నా కట్టడలను అపవిత్రపరిచి నా ఆజ్ఞలను గైకొనని యెడల నేను వారి తిరుగుబాటునకు
వారు నా కట్టడలను అపవిత్రపరచి నా ఆజ్ఞలను గైకొనని ఎడల నేను వారి తిరుగుబాటునకు దండముతోను వారి దోషమునకు దెబ్బలతోను వారిని శిక్షించెదను.
దండముతోను వారి దోషమునకు దెబ్బలతోను వారిని శిక్షించెదను.
చాలు. చూశారు, దేవుడు అంటున్నాడు, నా ఆజ్ఞలు అనుసరించకపోతే, నా కట్టడలను అపవిత్రపరిస్తే, ఏమండి, నేను వారి తిరుగుబాటు వలన లేక తిరుగుబాటునకు దండనతోను దండముతోను, దండం అంటే గద్దింపుతోను హెచ్చరికతోను, గద్దింపు హెచ్చరిక. రెండోది ఏమన్నాడు? వారి దోషములకు దెబ్బలతోనూ వారిని, అది వారిని ఎవరిని? ఆయన పిల్లలను శిక్షిస్తానంటున్నాడు. బెత్తముతో, ఏమన్నాడు అక్కడ? దెబ్బలతో. ఉపాధ్యాయుడు విద్యార్థి హోంవర్క్ చేసుకురాకపోతే బెత్తంతో దెబ్బలు తీస్తాడు, దెబ్బ కొడతాడు. అలాగే దేవుని ఆజ్ఞలు కానీ దేవుని కట్టడలు కానీ మనం అనుసరించకపోతే, అపవిత్ర పరిస్తే మన గతి కూడా అంతే. ఏమన్నాడు ఇక్కడ? నేను వారి తిరుగుబాటునకు దండముతోను వారి దోషములకు దెబ్బలతోనూ వారిని శిక్షించెదను. అది వారిని శిక్షిస్తాను. ఎందుకు శిక్షిస్తానంటున్నాడు? వారి దోషములను బట్టి. ఏంట దోషము? నా ఆజ్ఞలు అపవిత్రపరిచారు. ఎలా ఆజ్ఞలు అపవిత్రపరిచారు? దైవ సేవకుడి ద్వారా 10 గంటలకి ప్రార్థన అంటే 11 గంటలకు వచ్చావే, ఆజ్ఞ అపవిత్రపరిచావు. దైవ సేవకుడు 3 రోజులు ఉపవాసాలంటే ఉపవాసాలు ప్రార్థనలు రాకుండా పనులు వెళ్ళిపోయావే, ఆజ్ఞ అపవిత్రపరిచావు. దానిని బట్టి ఏమంటున్నాడు? దెబ్బలతోనూ వారిని శిక్షిస్తాను. ఎవరిని? దేవుడు చెప్పిన క్రమాన్ని అపవిత్రపరిచిన వారిని. అని దేవుడు చెప్పినట్లు చెయ్యకుండా వారి మనసుకు నచ్చినట్టు చేసేవారే తిరుగుబాటు చేసేవారు. ఈ తిరుగుబాటు చేసేవారిని దేవుడు దండముతోనూ దెబ్బలతోనూ శిక్షిస్తాను. ఆ దెబ్బలే రోగాలు, ఆ దెబ్బలే జబ్బులు, ఆ దెబ్బలే వ్యాధులు. ఆ దెబ్బలతో శిక్షిస్తానంటున్నాడు. దేవుని శిక్ష మానవునికి ఎందుకు వస్తుందంటే తిరుగుబాటు చేయటం ద్వారా. నా ఆజ్ఞలు గై కొనని ఎడల అంటున్నాడు. నేను ఇచ్చిన ఆజ్ఞలు గై కొనకపోతే దెబ్బలతో శిక్షిస్తాను. దేవుడిచ్చిన ఆజ్ఞ గై కొనడానికి ఇష్టపడిన అబ్రహాము శరీరం తిన్న తర్వాత, రక్తం త్రాగిన తర్వాత అన్నింటిలో 10వ వంతు దేవునికి ఇచ్చాడు. ఈ దెబ్బలు నాకెందుకు, ఈ రోగాలు నాకెందుకు, ఈ జబ్బులు నాకెందుకు, ఈ బలహీనతలు నాకెందుకు, ఈ మాయరోగాలు నాకెందుకని. మరి మీకు కావాలనుకుంటున్నారు కాబట్టి దశమ భాగం దేవునికి ఇవ్వట్లా మీరు వాక్య ప్రకారం. అందుకు దేవుడు ఏం చేస్తున్నాడు? దెబ్బలతో శిక్షిస్తున్నాడు. మనమ్మ గారు ఏం చేస్తున్నాడు? దెబ్బలతో శిక్షిస్తున్నాడు. అవే ఆ దెబ్బలనే శిక్ష మన మీదకి రాకుండా ఉండాలంటే మనం దేవుని మీద కానీ సేవకుని మీద కానీ తిరుగుబాటు చేయకూడదు. రెండవది, ఆ దెబ్బల వలన శిక్ష మనకు రాకుండా ఉండాలంటే దేవుడిచ్చిన ఆజ్ఞలు కానీ దేవుని సేవకుడు చెప్పిన మాట కానీ తృణీకరించకూడదు. అప్పుడు ఆయన దెబ్బలతో మనల్ని శిక్షించడు, ఆశీర్వాదంతో నింపుతాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. దీవెనలతో నింపుతాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన కృపతో మనల్ని నింపుతాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. కాబట్టి ఈ వాక్యములో ఈ సత్యము మీరు అర్థం చేసుకోనండి. ఇంటికి వెళ్ళాక చదవండి, చదివించుకోనండి. ఎవరైనా ఉంటే దానికి అర్థం ఏంటో చెప్పించుకోనండి. ఇక్కడ ఏమంటున్నాడంటే, వారు నా కట్టడలను అపవిత్రపరచి, దేవుడిచ్చిన కట్టడలు అపవిత్రపరచమంటే ఆ ప్రకారం చేయకుండా ఉండటమే అపవిత్రపరచడం. రెండోది ఏమన్నాడు? నా ఆజ్ఞలను గై కొనని ఎడల. ఆజ్ఞ గై కొనటానికి మనం ఏం చేసామంటే మారు మనసు పొందాం. ఆజ్ఞ గై కొనటానికి మనం ఏం చేసామంటే బాప్తిజం తీసుకున్నాం. ఆజ్ఞ గై కొనటానికి మనం ఏం చేస్తున్నామంటే ఈ శరీరం తింటే రక్తం త్రాగుతున్నాం. ఇక్కడ వరకు కరెక్టే. ఆజ్ఞ గై కొనటానికి ఉదయం లేచి ప్రార్థన చేస్తున్నావా?
రాత్రి పడుకునేటప్పుడు ప్రార్థన చేస్తున్నావా? ఆజ్ఞ గైకొనడానికి సేవకుడు సంఘంలో పెట్టిన ప్రార్థన ప్రకారము బుధవారం ప్రార్థన కుంటున్నావా? కుటుంబ కృపాక్షేమాలు ప్రార్థన కుంటున్నావా? శనివారం విజ్ఞాపన ప్రార్థనకు వస్తున్నావా? ఆదివారం కంటిన్యూగా క్రమంగా దేవుని సన్నిధికి వస్తున్నావా? ఇది ఆజ్ఞ దేవునిచ్చింది. ఈ ఆజ్ఞ అపవిత్ర పరిచావు కనుక దేవుడు ఏం చేస్తానంటున్నాడు? దండలతోనూ
వారి దోష
వారి దోషములను బట్టి దెబ్బలతోనూ వారిని శిక్షిస్తాను, శిక్షిస్తాను. దీవిస్తానన్నాడా, శిక్షిస్తానన్నాడా?